ఇది పదిహేను గుంటల అమ్మకానికి ఉంది. ఇది మన కెనాల్ దారి. అక్కడ అక్కడ మనుషులు కనిపిస్తారు కదా చెట్టు, అది డాంబర్ రోడ్. డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ ఇది. పదిహేను గుంటలు అంటే ఇటు ఇక్కడ ఇది హద్దు, ఇక్కడ మన వాటర్ ఉన్నంత వరకు మనది స్ట్రేటు మన చెట్ల వరకు. ఇది కెనాల్ కెనాల్ పక్కనే ఉంది. ఇది ఫుల్ వాటర్, ఎప్పుడు వాటరే ఉంటాయి ఇక్కడ. ఆ ముందు కనిపించేది పెద్ద కెనాలు, ఇది చిన్న కెనాలు. క్లియర్ టైటిల్ ఇది, రెడ్ సాయిల్ ఇది. మనకు విలేజ్ నుంచి ఒక కిలోమీటర్ లోపే ఉంటుంది. మండల్ టౌన్ నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి పదహారు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ అది కనిపించేది పెద్ద కెనాల్, అది ఆ చెట్టు దగ్గర. ఆ పెద్ద కెనాల్కు సెకండ్ బిట్టు, ఈ డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ ఇది. ఇదేమో చిన్న కెనాల్. పైనే పెద్ద రిజర్వాయర్ ఉంటుంది. వాటర్ మాత్రం ఫుల్ ఉంటాయి ఇక్కడ.